నమస్కారం సాంబయ్య గారు.
Yes, what can I do for you?
మీ అబ్బాయి ముత్యం ఫోన్ లో ఉన్నాడు.
మా అబ్బాయి ఇందులో ఎందుకున్నాడు?
వాళ్ళ ఫ్రెండ్స్ బాబాయ్, షూటింగ్ లొకేషన్స్ కోసం అని మన ఊరు వచ్చారు. ఓ నాలుగు రోజులు వాళ్ళు మన ఇంట్లో ఉండి వెళ్ళిపోతారు. బాగా చూసుకోండి.
నీ వాయిస్ ఏంటి అదోలా ఉంది? హీలింగ్ అయినా?
రాత్రి పార్టీకి వెళ్ళాను బాబాయ్.
ఓ సరే సరే, తీసుకో బాబు.
ఓకే ముత్యం గారు, thank you.
ఇక్కడ నుంచి హీలింగ్ ఎలా చేస్తారు?
టీవీలో చేస్తుంటే చేయించుకోవడం లేదు. సరే, ఇంతకే సినిమా పేరేం పెట్టారు?
ఇంకా పెట్టలేదు.
బాగుంది కానీ కొంచెం డబుల్ మీనింగ్ లేదు.
చిచి, పేరు పెట్టలేదండి.
ఏ? ఓ ఉమ్, దా.
ఇది కళ నిజమా? నిజమే.
ఇదే మా ఔషధాలయం.
ఔషధాలయం అంటే మెడికల్ షాప్.
చెప్తాను, బాగా అర్థమయ్యేలా చెప్తాను. ఇదిగో ఈ లేహి ముఖందే మా చెల్లెలు.
హలో.
ఆ గుళికి ముఖం వాడు మా అన్నయ్య, అది వాడి ఫ్యామిలీ.
హాయ్.
ఇది నా భార్య, అసలు పేరు పంచాక్షరి, నేను ముద్దుగా పంచారిష్ట అని పిలుస్తాను.
నైస్.
ఆ వేప చెట్టు మా అమ్మ. మాట చేదుగా ఉంటది కానీ మనసు తీయగా ఉంటది. ఆయన మా పెదబావ ఠాగూర్ గారు, జీవంటం లాంటి మనిషి, చాలా మంచి ఆయన.
సార్, ఆ అమ్మాయి?
తన సౌందర్య లహరి, మా బావగారు అమ్మాయి, ప్రవచనాలు చెప్తుండదు. ఇంకా టీవీకి ఎంటర్ అవ్వలేదు.
నమస్కారం అండి.
ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, ఈ బాబు అమెరికాలో మన ముత్యం ఫ్రెండ్, ఇక్కడే రెండు రోజులు ఉంచుకోమని పంపాడు.
నీకు చెప్పాడా?
మీతో కూడా చెప్తాడు. ఇదిగోండి, ఇందాక నుంచి వెయిటింగ్.
బామ్మా బాగున్నావా?
ఒరే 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 బాడవా ముత్యం, బయట నల్లగా ఉండేవాడివి, ఫోన్లో తెల్లగా ఉన్నావురా.
ఏసీ కదా బామ్మ.
అమెరికా.
ఈ అబ్బాయిని నువ్వే పంపించావటగా?
అవును బామ్మ, మనం బాగా కావాల్సిన వాళ్ళు. రెండు రోజులు మన ఇంట్లోనే ఉంటారు, జాగ్రత్తగా చూసుకోండి.
ఆ
ఇక్కడ ఎందుకు బావా? ఆ, పాపం కొత్త ప్లేస్ లో ఇబ్బందిగా ఉంటుందేమో. పైగా ఏసీ కూడా లేదు. హోటల్లో ఉంటారులే, అసలే రిచ్ కిడ్స్.
అబ్బే, మాకు అలాంటి ఇబ్బందులు లేవండి. మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, వెళ్ళిపోతాం.
పోన్లే అమ్మా, బావ పంపిన అతిథుల్ని హోటల్లో ఉండమంటాం భావ్యం కాదు, ఇక్కడే ఉంటారులే అమ్మా.
ఆ.
మరి ఇంకే, ఆ ముత్యమ్మయ్య, ఇదిగో మీ ఫ్యామిలీతో మాట్లాడండి. ఇదిగోండి.
హీరో చేసే మర్డర్కి వర్షన్ రెడీ అయిందండి. ఫైనల్ వర్షన్ రెడీ కాగానే మీకు సెండ్ చేస్తాను.
ఓకే వాల్మీకి గారు, నేను చెక్ చేస్తాను.
ఇంకా నా వల్ల కాదురా. నువ్వు ఇండియాకి వచ్చింది లవ్ మ్యాటర్ కోసం, ఈ వీడియో గేమ్స్ ఏంట్రా? మా బాబుని మేనేజ్ చేయలేక నాటికి వాచిపోతుంది.
ఏమైందిరా?
అరే సౌందర్యకి త్వరగా I love చెప్పేస్తే మనం వెళ్ళిపోవచ్చురా, ప్లీజ్ రా.
ప్రాబ్లం ఏంటంటే బడి, అన్ని బానే మాట్లాడుతున్నాను, కానీ అక్కడికి వచ్చేసరికి చెప్పలేకపోతున్నాను.
ప్రాక్టీస్ చేయరా. ఓ పని చెయ్యి, నన్నే సౌందర్య అనుకో చెప్పి ఇప్పుడు.
నిన్న
సరే ఓకే, ఈ ఫోన్ నే సౌందర్య అనుకుని నువ్వు చెప్పాలనుకునే మొత్తం చెప్పేసి నేను షూట్ చేస్తాను. కమ్ కమ్ వర్క్ వర్షన్ లే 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 కమ్ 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 ఇక్కడ నిల్చో. అది రెడీయా? Take action.
Soundarya, in accordance with my love towards you, I would like to have a lifetime agreement with you.
చిచ్చి, ఇదేనా బిజినెస్ డీలారా? లవ్ రా, సాఫ్ట్ వర్డ్స్ వాడాలి. ఒకసారి నన్ను చూడు. నా తోటలోని గులాబీలు విరియక ముడుచుకొని కూర్చున్నాయి, నీ పెదవులతో వికసింప చేస్తావా?
నేను ట్రై చేస్తాలే, ఉండు.
Okay okay, one minute.
Soundarya, I love you. నీకు సారీ చెప్పడానికి సముద్రాలు దాటొచ్చాను. నీ ప్రేమను గెలవడానికి ఇంకెంత దూరమైనా వెళ్తాను. నాకు నేను కావాలి. నేనంటే విశ్వ కాదు, సౌందర్య.
ఎంత బాగా చెప్పావురా, ఇది ప్యూర్ లవ్. డిక్కీలోనా?
ఏమైందిరా?
మా డాడీ మెసేజ్ రా, ఆయన మెసేజ్ ఆయనకే పంపించేశా.
కొన్నాళ్ల క్రితం మునుసామి శరణాలయానికి వచ్చాడు. అక్కడున్న అనాథ పిల్లల్ని తనకు అమ్మేస్తే తలకో లక్ష ఇస్తా అని చెప్పి వార్డెన్తో బేరమాడాడు. అందుకు అతను ఒప్పుకోలేదు. ఆ విషయాలన్నీ ఈ డైరీలో ఉన్నాయి సార్. తనే స్వయంగా రాశాడు.
ఈ సాక్ష్యం చాలు పట్టాభి. మునుస్వామి గారి అరాచకాలకి శిక్ష పడ్డానికి న్యాయం నీ పేరు చెప్పుకుంటుంది పట్టాభి.
Thank you sir. అదే అనాథ శరణాలయం నాకు అన్నం పెట్టింది. ఆ అనాథాలని కాపాడుకోవటం నా బాధ్యత.
గుడ్.
హలో ఠాగూర్.
ఆ మునుస్వామి గారి కేసుకి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ ఎవిడెన్స్లు దొరికాయి.
అవునా?
అవి కనుక కోర్టులో జడ్జి గారికి సబ్మిట్ చేస్తే ఆ మునుస్వామి గారు హండ్రెడ్ పర్సెంట్ లాక్ అవుతాడు మూర్తి.
ఠాగూర్ గారు బతికే ఉన్నాడా?
వాడికి కబురంపా. Brother sentiment. ఆ కాంట్రాక్ట్ నాకు ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు సంతకం పెట్టు. ఓ బ్యాగ్ కావాలా?
వీరాస్వామి, ఈ మస్తానికి ఒకరోజు వస్తుంది.
చచ్చే రోజు ప్రతి వాడికి వస్తుందిరా. చల్,
అది ఎవడికి ముందు వస్తుందో చూద్దాం. చల్ రే.
సార్, నేను లాయర్ పుల్లారావుని.
చెప్పు.
మీరు అనుకున్నట్టు ఠాగూర్ చనిపోలేదండి, బతికే ఉన్నాడు.
ఏంట్రా నువ్వు చెప్పేది?
మునుసామికి సంబంధించిన కేసు వివరాలు ఇందులో ఉన్నాయి. ఇది జాగ్రత్తగా తీసుకెళ్లి ముహూర్తం కలిగివ్వమ్మా.
అలాగే.
చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. వెళ్ళు.
బాబు గారు ఎక్కడికి వెళ్తున్నారా?
సౌందర్య
అమ్మాయి గారు దుర్గమ్మ గుడికి వెళ్ళారండి.
బాడీ మీ ముక్కెంత బాగుంది.
పిలుస్తున్నారండి.
వినపడింది. Level one over, level two enter. All the best for your level one. Level one level one level one level one.
ఏడవకమ్మా, ఆ వాయుపుత్రుడు తలుచుకుంటే నీ గాలిపటం చిటికెలో వచ్చేస్తుంది. సమయం రావాలంతే.
వాయుపుత్రం వాలగాత్రం వజ్రకాయం ఆంజనేయం వానరేంద్రం ధీరసాంద్రం ధీప్రదాయం ఆంజనేయం.
అంకుల్, నేను గుడి దగ్గరకు వచ్చేసాను.
సారీ అమ్మా, నా కారు పంచర్ అయింది.
హలో హలో,
ఇక్కడ గాలి ఎక్కువగా ఉందమ్మా, ఆటోలు కూడా రావట్లేదు.
ఇప్పుడు మీరు ఎక్కడున్నారు అంకుల్?
విజయదుర్గ మెస్ ముందున్నానమ్మా.
సరే అయితే నేనే వస్తాను.
అలాగే.
ఓకే. గాలి ఇక్కడేం లేదే. హలో
సౌందర్య, ఎక్కడున్నావు?
నేను విజయదుర్గ దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు అక్కడికి వచ్చేసేయ్.
Okay, I'm on my way, వస్తున్నా.
సాక్ష్యాలు దొరికితే ఏం పీకుతాడే నీ బాబు? నిన్ను చంపితే నీ డెడ్ బాడీని తీసుకెళ్ళటానికి వస్తాడుగా, అప్పుడు వాణ్ణి చంపుతా.